Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు వచ్చేసి మనం అనంతపూర్ జిల్లాకు సంబంధించి సివిల్ కానిస్టేబుల్ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో కంప్లీట్గా అయితే మనం డిస్కషన్ చేద్దాం. ఓవరాల్గా మనకు అనంతపూర్ జిల్లా నుంచి 310 పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడే మనం ఈ వీడియోలోనే కేటగిరీ వైజ్ అంటే ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనంతపూర్ జిల్లా నుంచి, అందులో స్పెషల్లీ మేల్ కేటగిరీ నుంచి ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే కేటగిరీ వైజ్, అలాగే ఫీమేల్ కేటగిరీ నుంచి కేటగిరీ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, ఒకసారి అయితే డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరైతే అనంతపురం అభ్యర్థులు ఉన్నారో వారు అనేది మీ యొక్క అంటే మనం చెప్పినటువంటి కట్ ఆఫ్స్ మీద మీ యొక్క ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో చూస్తున్నటువంటి అదర్ డిస్టిక్ అభ్యర్థులు ఇన్ కేస్ ఆ డిస్టిక్ వీడియోస్ నేను చేయనట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేనైతే ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఎనీవే డైరెక్ట్గా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం మనం. ఓవరాల్గా మనకు వచ్చేసి అనంతపూర్ జిల్లా నుంచి 3029 మంది, అప్రాక్సిమేట్లీ 3029 మంది మనకు వచ్చేసి మెయిన్స్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం జరిగిందనమాట. సో ఒక 10 are 20 అటు ఇటుగా. ఇందులో మనకు వచ్చేసి మేల్ కేటగిరీ నుంచి 2591 మంది మనకు మేల్ కేటగిరీ నుంచి ఉన్నారు. అలాగే ఫీమేల్ కేటగిరీ నుంచి వచ్చేసి మనకు 438 మంది అభ్యర్థులు అయితే ఉండడం జరిగింది. మేల్ వచ్చేసి 2591, ఫీమేల్ వచ్చేసి 438. మరి ఇక్కడ మనకు మేల్ కేటగిరీ నుంచి ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే 207 పోస్టులు మనకు మేల్ కేటగిరీ నుంచి ఉండడం జరిగింది. మరి ఫీమేల్ కేటగిరీ నుంచి మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయంటే మనకు అత్యధికంగా ఫీమేల్ కేటగిరీ నుంచి ఇక్కడ 103 పోస్టులు అయితే ఓన్లీ ఫీమేల్ కేటగిరీ నుంచి 103 పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో ఒకసారి చూసుకున్నట్లయితే మనకు అనంతపూర్ జిల్లాకు సంబంధించి మేల్ కేటగిరీ నుంచి ఎంత ఉంది అంటే మెయిన్ కాంపిటీషన్ రేషియో ఎంత ఉంది అంటే 1:13 ఉందన్నమాట. సో ఇదేనా ఫైనల్, ఇంకా పెరిగే అవకాశం ఉందా అంటే డ్యామ్ షూర్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు కొంతమంది కర్నూలులో ఎక్కువగా ఈవెంట్స్ చేస్తుంటారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి 1:13 కాస్త 1:15 అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మరి ఫీమేల్ కేటగిరీకి సంబంధించి కాంపిటీషన్ ఎలా ఉంది అంటే 1:5 మాత్రమే ఉందన్నమాట ఫీమేల్ కేటగిరీకి సంబంధించి. ఓకే, ఇది అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి కొంత సమాచారం. మరి ఇప్పుడు ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనే దాని గురించి కూడా అయితే మనం చూద్దాము.
ఒకసారి చూసుకున్నట్లయితే మనకు అనంతపురం జిల్లా నుంచి ఫస్ట్ మేల్ కేటగిరీ నుంచి వచ్చేసి 207 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అందులో ఓపెన్ కేటగిరీ నుంచి 83 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఈడబ్ల్యూఎస్ నుంచి 21 పోస్టులు అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఒకసారి అభ్యర్థులు చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్కు సంబంధించి కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంది. సో కట్ ఆఫ్స్ అనేది ఎస్సీ ఎస్టీ కట్ ఆఫ్స్ కంటే కూడా ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్స్ అనేది తక్కువగా ఉంటాయి. అలాగే బీసీఏ కేటగిరీ నుంచి 15 పోస్టులు అయితే ఉన్నాయి. బీసీబీ కేటగిరీ నుంచి వచ్చేసి 21 పోస్టులు ఉన్నాయి. అలాగే బీసీసీ నుంచి 2 పోస్టులు అయితే ఉండడం జరిగింది. బీసీడీ నుంచి 15 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే బీసీఈ నుంచి 8 పోస్టులు, ఎస్సీ నుంచి 31 పోస్టులు అయితే ఉండడం జరిగింది కేటగిరీలో. ఎస్టీ నుంచి 13 పోస్టులు అయితే ఉండడం జరిగింది అనమాట. ఒకసారి అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, అనంతపూర్ జిల్లాలో ఎస్సీ నుంచి కొంత కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే బీసీడీతో కంపేర్ చేసుకుంటే బీసీఏలో అనంతపూర్ జిల్లాలో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం ఫీమేల్ కేటగిరీ ఒకసారి చూసుకుందాము. ఓపెన్లో ఇక్కడ వచ్చేసి 41 పోస్టులు ఉండడం జరిగిందండి. అలాగే ఈడబ్ల్యూఎస్లో వచ్చేసి 10 పోస్టులు ఉన్నాయి మనకి. బీసీఏలో 7 పోస్టులు, బీసీబీలో 10 పోస్టులు, బీసీసీ వచ్చేసి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. అలాగే బీసీడీ వచ్చేసి 7 పోస్టులు, బీసీఈ వచ్చేసి 4 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ వచ్చేసి మనకు 15 పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. అలాగే ఎస్టీ వచ్చేసి 6 పోస్టులు. ఇవి మేల్ అండ్ ఫీమేల్ కేటగిరీకి సంబంధించినటువంటి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి కేటగిరీ వైజ్ పోస్టులు. మీరు ఏ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే ఉన్నారో మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే మరి ఇప్పుడు మనం వచ్చేసి మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి కట్ ఆఫ్స్ విషయంలోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు మెడికల్కు సంబంధించి కానీ ఇంకేదైనా కేసులు మీ మీద ఉన్నా, అంటే మీకు రిమైనింగ్ ఫర్దర్ ప్రాసెస్కు సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కానీ మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీకున్నటువంటి ఏ డౌట్స్ అయినా మీరైతే ఓపెన్గా అడగచ్చు. మ్యాక్సిమం మనకు తెలిసినంత వరకు అయితే మీకైతే మేము హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ విషయంలోకి వచ్చేసి వెళ్ళిపోదాం. మనకు ఇక్కడ మనకు వచ్చేసి 310 పోస్టులు ఉన్నాయి కదా మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి. సో ఓసీకి సంబంధించి 125 నుంచి 128 మధ్యలో ఉండే అవకాశం ఉంది. సో ఇక్కడ చాలామంది అభ్యర్థులు మాకు 140 ప్లస్లో వచ్చాయి, 130 ప్లస్ ఈజీగా కట్ ఆఫ్ పోయిద్ది అంటున్నారు. ఓపెన్ కేటగిరీ 20%లో కట్ ఆఫ్ పోగా ఎవరైతే మన అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో అక్కడ ఓసీ కేటగిరీ, జనరల్ కేటగిరీకి సంబంధించి 125 నుంచి 128 ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి కదా వాళ్ళంతా ఓపెన్లో వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఓసీలో కొంత తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దట్టు ఇక్కడ వచ్చేసి ఈసారి గతంలో 70 పోస్టులు మాత్రమే ఉన్నాయండి. ఇక్కడ ఈసారి వచ్చేసి సుమారు 5 రెట్లు 310 పోస్టులు ఉండడం జరిగింది. అలాగే గతంలో ఎగ్జామ్ రాసిన వాళ్ళు చాలా తక్కువ, అంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎక్కువ గతంలో, బట్ ఇప్పుడు పోస్టులు ఎక్కువ, రాసిన వాళ్ళు తక్కువ. అప్పుడు పోస్టులు తక్కువ, రాసిన వాళ్ళు ఎక్కువ. సో అవి కూడా కొంచెం కంపేర్ చేసుకోండి. ఊరికి 140లు 150లు కట్ ఆఫ్స్ అంటే అది మ్యాక్సిమం ఉండకపోవచ్చు. సో మన అనాలిసిస్ని బట్టి మన అనాలిసిస్ చేసే కట్ ఆఫ్స్ అయితే ఈ విధంగా ఉంటున్నాయి. మరి బీసీఏ వచ్చేసి 121 నుంచి 124 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే బీసీబీ వచ్చేసి 122 నుంచి 125 మనం ఎక్స్పెక్ట్ చేసే కట్ ఆఫ్స్ అనమాట ఇవి. బీసీసీ కేటగిరీ నుంచి అయితే 85 to 90 ఉండే అవకాశం ఉంది. బీసీసీ పెరగొచ్చు, తగ్గొచ్చు అనమాట, ఇది ఎక్స్పెక్ట్ చేయలేం. అలాగే BCD compare to BCA BCB compare చేసుకుంటే బీసీడీ అనేది ఇక్కడ అనంతపురం జిల్లాలో కొంత కాంపిటీషన్ తక్కువగా ఉండే అవకాశం ఉంది, అంటే కంపేర్ టు రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ అనమాట. 119 నుంచి 121 అండి బీసీడీ. అలాగే బీసీఈ వచ్చేసి 112 నుంచి 116 మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఇంకా బీసీఈ కేటగిరీలో కొంచెం తగ్గే అవకాశం కూడా ఉందండి. అలాగే మనం ముందుగానే చెప్పుకున్నాం అనంతపురం జిల్లా నుంచి ఎస్సీ కేటగిరీలో కొంచెం కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ 115 నుంచి 120 మధ్యలో ఉండే అవకాశం ఉంది. దట్టు మనకు ఎస్సీ కేటగిరీలో సుమారుగా మేల్ కేటగిరీలో 30 పోస్టుల పైన ఉన్నాయి కాబట్టి 1 or 2 marks తగ్గే అవకాశం కూడా ఉందండి. సో మన ఎక్స్పెక్టెడ్ వచ్చేసి 117 నుంచి 120 అండి. అలాగే ఎస్టీ కేటగిరీ నుంచి 111 నుంచి 115 ఉండే అవకాశం ఉంది. 1 or 2 marks తగ్గే అవకాశం ఉంది ఈ కేటగిరీలో కూడా. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 112 నుంచి 116 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం లిటిల్ బిట్ చేంజెస్ ఈడబ్ల్యూఎస్లో కూడా ఉండే అవకాశం అయితే మనకుంది. ఇది మేల్ కేటగిరీకి సంబంధించి అనంతపూర్ డిస్టిక్ సంబంధించి మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్ ఆఫ్స్. అలాగే మరి ఫీమేల్ కేటగిరీకి సంబంధించి కూడా చూద్దాము. ఓసీ కేటగిరీ నుంచి 106 నుంచి 110 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే బీసీఏ నుంచి 101 నుంచి 104 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. ఒకసారి అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, మనం ఫీమేల్ కేటగిరీలో చెప్తున్నటువంటి కట్ ఆఫ్స్ కంటే కూడా -2 మార్క్స్ తగ్గే అవకాశం ఉందండి. -2 or 3 marks ఇంకా తగ్గే అవకాశం ఉంది తప్ప పెరిగే అవకాశం అనేది చాలా తక్కువ ఛాన్సెస్ అండి. అలాగే బీసీబీ చూసుకున్నట్లయితే 97 నుంచి 100 ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే బీసీసీ 79 నుంచి 83, అలాగే బీసీడీ 93 నుండి 96 అండి. అలాగే బీసీఈ చూసుకున్నట్లయితే 84 నుంచి 88 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. ఎస్సీ కేటగిరీ నుంచి 86 నుంచి 90 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉందండి. అలాగే ఎస్టీ కేటగిరీ చూసుకున్నట్లయితే 84 to 87, 84 నుంచి 87. మరి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చూసుకున్నట్లయితే 82 నుంచి 85 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ అనాలిసిస్ అండి. మరి మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్ ఆఫ్ అలాగే మన అనాలిసిస్ మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే రిమైనింగ్ డిస్ట్రిక్ట్ అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మీ యొక్క జిల్లా నేమ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. మరో జిల్లా అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.